Hi everyone, welcome to Shyam Institute. So daily current అఫైర్స్లో భాగంగా ఏదైతే మనకి మే ఇరవై మూడో తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే దివికెగిన సాహితీ శిఖరం అని చెప్పేసి సో ఈరోజు మనకి కేతు విశ్వనాథరెడ్డి గారండి. సో ఈయన ఒక మంచి కవి అండి. సో చనిపోవడం జరిగింది. ఇతను వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో మనకి Y S R life time achievement award తీసుకున్న వ్యక్తి, అదేవిధంగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి. సో మనకి చనిపోవడం జరిగింది. ఇలాంటి ప్రముఖులు ఎవరైనా చనిపోతే ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులు, ఏమైనా అవార్డ్స్ తీసుకున్నారా, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి, లేదా ఏ జిల్లాకి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి మనం ఇక్కడ చదువుకోవాలి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే కేతు విశ్వనాథ్ రెడ్డి గారు చనిపోవడం జరిగింది. ప్రముఖ రచయిత, కవి, కేంద్ర సాహిత్య అకాడమీ గ్రహీత కూడా ఇతనేనండి. సో ఇతను రెండు వేల ఇరవై ఒకటిలో doctor Y S R life time achievement award అని చెప్పేసి కూడా తీసుకోవడం జరిగింది. సో ఇతను ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అంటే వైఎస్ఆర్ సో మనకి జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో జనరల్గా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరైనా వ్యక్తులు చనిపోతే పర్టికులర్గా ఏ జిల్లాకి సంబంధించిన వ్యక్తి చదువుకోవాలి. అదేవిధంగా అతనికి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. So Y S R life time achievement award కూడా వచ్చిందని గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఈరోజు అండి ఒక ప్రముఖ సినీ నటుడు కూడా శరత్ బాబు గారు చనిపోవడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో జనరల్గా సినిమా వాళ్ళ కాడికల్లి కవులకి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తూ ఉంటారండి. సో మనకి శరత్ బాబుని ఇతన్ని కంపేర్ చేసి ఎక్కువ ప్రియారిటీ ఇతనికి ఇవ్వచ్చు. సో శరత్ బాబు కూడా చనిపోయారు, సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Al Mohid Al Hind twenty twenty three అని చెప్పేసి ఒక నావల్ ఎక్సర్సైజ్ అనేది జరగడం జరిగిందండి. సో మనకి సౌదీ అరేబియాకి జరుగుతుంది. సో ఇలాంటివి మనం ప్రతిసారి చెప్తూ ఉంటామండి. డిఫెన్స్ ఎక్సర్సైజ్ కొన్ని జరుగుతాయి, ఆర్మీకి సంబంధించి కానీ, నేవీకి సంబంధించి కానీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కానీ. ఇలా జరిగినప్పుడు అవి ఏ రెండు దేశాల మధ్య జరుగుతాయి, ఎన్నో ఎడిషను, అది ఏవి ఎక్సర్సైజు, మన భారతదేశం నుంచి ఏమైనా రిప్రజెంట్ చేసినాయా అని చెప్పేసి ఎగ్జామ్లు అడుగుతారు అని చెప్పేసి మనం ప్రతిసారి డిస్కస్ చేసాం. సో ఇక్కడ మనకి Al Mohed Al Hind twenty twenty three ఇది సెకండ్ ఎడిషన్ అండి. ఏ రెండు కంట్రీస్కి మధ్య జరుగుతుందంటే India and Saudi Arabia, Saudi Arabia మధ్య జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, ఇది దేనికి సంబంధించిందంటే ఇది ఒక నావల్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇది ఎన్నవ ఎడిషన్ అని అంటే మనకి సెకండ్ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి సెకండ్ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అయితే మన భారతదేశం నుంచి ఏవైతే ఇలాంటి వార్షిప్లు కానివ్వండి, ఇలాంటివి ఏం రిప్రజెంట్ చేసినాయంటే ఐఎన్ఎస్ త్రషక్ అని చెప్పేసి. సో ఐఎన్ఎస్ సో మనకి తర్ తర్కాష్, ఐఎన్ఎస్ తర్కాష్ అని చెప్పేసి ఒక షిప్ రిప్రజెంట్ చేసింది. ఇంకోటి వచ్చేసరికి ఐఎన్ఎస్ సుభద్ర అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి సుభద్ర, సో మనకి సుభద్ర అని చెప్పేసి ఈ రెండు పేర్లు బాగా గుర్తుంచుకోండి. ఇండియన్ నావల్ షిప్స్ అండ్ ఆ షిప్స్. సో అక్కడ మనకి ఏదైతే ఇది జరిగింది ఎక్కడ అంటే సౌదీ అరేబియానే. సౌదీ అరేబియాలో పోర్ట్ అల్ జుబిల్ అని చెప్పేసి ఉంటుందండి. సో అల్ సో మనకి అల్ జుబిల్ సుజు అల్ జుబైల్ అని చెప్పేసి అంటామండి. సో ఎక్కడ అంటే సౌదీ అరేబియాలోనే. సో బాగా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఇలాంటి నావీ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ లేకపోతే ఆర్మీ కానీ జరిగినప్పుడు ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది, అది ఎలాంటి ఏ టైప్ ఆర్మీయా, నేవీనా, ఎయిర్ ఫోర్సా, ఎన్నో ఎడిషను, ఎక్కడ జరిగింది, అదేవిధంగా మన భారతదేశం నుంచి ఏమైనా షిప్స్ కానివ్వండి, యుద్ధ విమానాలు కానివ్వండి, లేదా ఏ ఆర్మీ దళం రిప్రజెంట్ చేసిందని కూడా అడుగుతూ ఉంటారు. ఇవి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి wo workshop for the school to work transition under the STAR program. So STAR program అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ వచ్చిందండి. దీని మీద చిన్న వర్క్ షాప్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరిగింది ఢిల్లీలో. సో ఏంటి సార్ ఈ అసలు స్టార్ ప్రోగ్రామ్ అనే కాన్సెప్ట్ తెలుసుకొని సరిపోతుంది. సో జనరల్గా ఈ యొక్క వర్క్షాప్ ఎక్కడ జరిగిందని అడగర్లే, కానీ అసలు ఈ స్టార్ ప్రోగ్రామ్ అంటే ఏంటి అంటే జనరల్గా మన భారతదేశంలో education system, so new education policy, నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైన బలోపేతం చేయటం కోసం స్టార్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. దీనిని సో మనకి ఏదైతే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంటుందో వరల్డ్ బ్యాంక్ వాళ్ళ సహకారంతో ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది. సో దీన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదైతే మనకు ఏదైతే ఎడ్యుకేషన్కి సంబంధించి మినిస్ట్రీ ఉంటుందో దీని కింద ఈ స్టార్ ప్రోగ్రామ్ పనిచేస్తుంది అని చెప్పేసి వర్క్ చేస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఈ స్టార్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసే మినిస్ట్రీ ఏది అంటే మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్. సో దీనికి సంబంధించి స్టార్ అంటే అబ్రివేషన్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో స్టార్ అంటే strengthening teaching learning results for states అని చెప్పేసి అంటామండి. సో మనకి స్టార్ అంటే strengthening teaching and teaching learning and and result for states అని చెప్పేసి అంటాం. ఇది ఫుల్ ఫామ్ అండి. సో దీనికి సంబంధించి రెండు వేల ఇరవైలోనే ఈ యొక్క స్టార్స్ అనే ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడు వరకు ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఇంప్లిమెంట్ చేస్తాము. ఇది ఇండియా గవర్నమెంట్ ఎవరితో టైప్ అయిందని అడుగుతాడండి, వరల్డ్ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. వరల్డ్ బ్యాంక్ అనే వాళ్ళు ఇటీవల కాలంలో అజయ్ బాంగా గారు సో రేపు జూన్ రెండో తారీఖు నుంచి ప్రెసిడెంట్గా రాబోతా ఉన్నారు. మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తి, present World Bank president David Malpass అని చెప్పేసి అమెరికా దేశానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. సో అదేవిధంగా దీనికి సంబంధించి మొత్తం ఆరు స్టేట్స్లో అండి, అంటే మొత్తము ఆరు రాష్ట్రాలలో యొక్క స్టార్స్ అనే ఒక ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ ఏ రాష్ట్రం లేదు ఏ రాష్ట్రం ఉందని చెప్పేసి కూడా అలా కూడా అడగవచ్చు. సో దాంట్లో మనం చూస్తే హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, కేరళ ఈ ఆరు రాష్ట్రాల్లో స్టార్స్ అనే ఒక ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఏ రాష్ట్రాల్లో అయితే మనకి ఎడ్యుకేషన్ అనేది కొంచెం పూర్గా ఉంటుందో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదుపాయాన్ని కల్పించి అక్కడ ఎడ్యుకేషన్ని స్ట్రెంగ్తన్ చేయడం కోసం దీన్ని తీసుకొచ్చారని గుర్తుంచుకోండి. మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రజెంట్ మనకి మాన్సుఖ్ మాండవ్య అనే వ్యక్తి ఉన్నారు. సో అతని యొక్క ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అట్ the same time మనకి స్కిల్ డెవలప్మెంట్ కూడా దీనికి సంబంధించి కోఆపరేషన్ చేస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో రాష్ట్రంలోని N T P C green hydrogen energy unit అని చెప్పేసి, so N T P C national thermal power corporation అని చెప్పేసి అంటామండి. ఈ ఎన్టీపీసీ వాళ్ళు సో ఇప్పటిదాకా బొగ్గుతో ఉత్పత్తి అయ్యే వాటినే మన రాష్ట్రంలో పెట్టున్నారు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా గ్రీన్ హైడ్రోజన్తో తయారయ్యే ఎనర్జీ యూనిట్ని మన ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి దేశంలోనే తొలి యూనిట్ ఇదేనండి, గ్రీన్ హైడ్రోజన్తో నడిచే ఒక యూనిట్ అండి. సో ఇప్పుడు దాకా ఎన్టీపీసీ చరిత్రలోనే అన్ని బొగ్గుతో నడిచేవే, ఇది మాత్రం గ్రీన్ హైడ్రోజన్తో నడిచే యూనిట్ని మన ఆంధ్రప్రదేశ్లోనే పెట్టబోతా ఉన్నారు. రెండు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, దగ్గర దగ్గరగా డెబ్బై ఏడు వేల మందికి ఉపాధి లభిస్తుందని చెప్పేసి ఎన్టీపీసీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎక్కడ పెట్టబోతున్నారు అంటే అనకాపల్లి జిల్లా పూడిమడక వద్ద పెట్టబోతున్నారు. సో ఇలాంటివి ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తాడండి. మనం ఆంధ్రప్రదేశ్ విషయాలు చదువుకునేటప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి, ఏ కంపెనీ వాళ్ళు పెట్టారు, ఎలా పెట్టారు, ఎంత పెట్టారు. మనం రీసెంట్గా చూసినట్లయితే ఏదైతే డైకిన్ కంపెనీ అండి, ఏసీ తయారు చేసే కంపెనీ జపాన్ వాళ్ళది, ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని చెప్పేసి ఎంఓయూ కుదిరింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఎన్టీపీసీ వాళ్ళండి అనకాపల్లి దగ్గర, సో మనకి పూడి మడక వద్ద పెట్టబోతున్నారు. అదేవిధంగా ఈ ఒప్పందం అనేది మనకి రీసెంట్గా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అని చెప్పేసి విశాఖపట్నంలో జరిగిందండి. సో దాంట్లో ఒప్పందంలో భాగంగా పెడుతున్నారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నారు. సో నాలుగు వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్ ఏర్పాటుకు కేటాయించిన పన్నెండు వందల ఎకరాలలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ కోసం వినియోగించుకోవడానికి అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ జారీ చేసిందని చెప్పేసి అంటున్నారు. నాలుగు వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్ ఏర్పాటు కేటాయించిన పన్నెండు వందల ఎకరాలలో ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఏర్పాటు చేయబోతున్నారు. సో గుర్తుంచుకోండి. సో ఎక్కడా అని అడుగుతారు. సో అనకాపల్లి జిల్లా పూడిమడక. సో ఎంత ఇన్వెస్ట్మెంట్, రెండు పాయింట్ మూడు లక్షలు. ఎవరు పెడుతున్నారు? ఎన్టీపీసీ వాళ్ళు. ఎంతమందికి ఉపాధి? డెబ్బై ఏడు వేల మందికి ఉపాధి. సో ఇలా మీరు బుల్లెట్ల రూపంలో గన్ షాట్గా ఇంత మ్యాటర్ మీ దగ్గర ఉండాలని, అంతే తప్ప సింపుల్గా ఎన్టీపీసీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు అంటే మనకి exam point of work out అవ్వదు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే త్వరలో పర్యాటక పాలసీ. సో ఏదైతే మనకి రీసెంట్గా జీ ట్వంటీ సమ్మిట్లో భాగంగా ఒక సమావేశము జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిందండి. సో దానికి ప్రజెంట్ మనకి ఎవరైతే పర్యావరణ శాఖ మంత్రి ఉన్నారో కిషన్ రెడ్డి గారు, సో ఇతను ఆ సభకి హోస్ట్ చేయడం జరిగిందండి. సో దీంతో పాటు శ్రీనగర్లో మూడు రోజుల పాటు జరుగుతున్న జీ ట్వంటీ సమావేశాలలో ఆర్థిక వృద్ధి, సాంస్కృతిక పరిరక్షణ మరియు పరిరక్షణ కోసం సినిమా పర్యాటకం అనే ఇతివృత్త ఇతివృత్తంపై సో ఆయన మాట్లాడారు. సో జం దీనికి సంబంధించి పర్యాటక రంగంలో ఎఫ్డిఐ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు వంద శాతానికి మేము అనుమతిస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో ఇలాంటివి అంటే జీ ట్వంటీలో భాగంగా దగ్గర దగ్గరగా వంద సమావేశాలు జరిగినాయండి. సో మనకి గ్రాండ్ టెస్ట్లో కూడా మీకు ఆ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. వాటి గురించి రేపు వన్ ఆర్ టూ బిట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మన విశాఖపట్నంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాల మీద రెండవ కార్యవర్గ సమావేశం జరిగింది. ఫస్ట్ కార్యవర్గ సమానం అయితే సమావేశం అయితే మాత్రం మనకు పూణే మహారాష్ట్రలో జరిగింది. సో అలాంటిదే జమ్మూ అండ్ కాశ్మీర్ కాబట్టి యూటీ కాబట్టి కొంత వివాదాస్పదంగా ఉంది, అక్కడ సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పర్యాటకం మీద అక్కడ ఒక జీ ట్వంటీకి సంబంధించిన సమావేశాలు మూడు రోజులు జరిగాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ముఖ్య అతిథిగా రామ్ చరణ్ గారు వెళ్ళారని చెప్పేసి. అదేవిధంగా Jammu and Kashmir lieutenant governor Manoj Sinha, so మనకి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి అండి, జమ్మూ కాశ్మీర్కి మనోజ్ సిన్హా అనే వ్యక్తి సమావేశంలో పాల్గొన్నారు అని చెప్పేసి అంటున్నారండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ మనకి ఏదైతే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి గవర్నర్ మనోజ్ సిన్హా ఈ సమావేశంలో పాల్గొన్నారు అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ మనకి Jammu and Kashmir lieutenant governor కానివ్వండి, సో ఈ జీ జీ ట్వంటీ సమావేశంలో భాగంగా పర్యాటకం మీద జరిగిన సమావేశం కానివ్వండి, అదేవిధంగా వంద శాతం విదేశీ పెట్టుబడులు ఎఫ్డిఐస్ వస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇవి ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే జీ ట్వంటీకి సంబంధించి వంద సమావేశంలో భాగంగా ఇలాంటివి కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. చరిత్ర సృష్టించిన నీరజ్. సో మనకి నీరజ్ చోప్రా గారు ప్రపంచ నెంబర్ వన్ ర్యాంకును అందుకోవడం జరిగిందండి. సో మనకి జవేలియన్ త్రో అని చెప్పేసి ఆటకు సంబంధించిందండి. సో ఇతను హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇప్పటి వరకు ఉంటే మనకి భారతదేశం నుంచి ఒలింపిక్ ఛాంపియన్ చరిత్ర సృష్టించాడు. ప్రపంచ అథ్లెట్ తాజా ర్యాంకింగ్స్లో నీరజ్ సో మనకి చోప్రా పద్నాలుగు వందల యాభై ఐదు పాయింట్లతో ప్రపంచ ఛాంపియన్ అండర్ పీటర్సన్. సో ఇతను గ్రెనేడా కంట్రీ, ఇతను రెండో ర్యాంక్ అండి. సో ఇప్పుడు మనకి ఇతన్ని వెనక్కి నెట్టి సో ఇప్పుడు ఇతను రావడం జరిగిందండి. సో ఎగ్జామ్ కొంచెం కష్టంగా అడగాలంటే ఎవరిని అధిగమించి ఇతను ఫస్ట్ ప్లేస్లోకి వచ్చాడు కూడా అడుగుతాడు. సో మనకి అండర్సన్ పీటర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అతని కంట్రీ కూడా గ్రెనేడా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ప్రీవియస్ ఎగ్జామ్లో అండి, సో ఎత్తుకోండి ఇక్కడ ఇతను పట్టుకున్నాడు చూడండి స్టిక్ ఒకటి. సో జవేలియన్ త్రో స్టిక్, ఆ స్టిక్ త్రో చేస్తారు కదండి, విసిరేస్తారు కదండి, దాని యొక్క వెయిట్ ఎంత అని అడిగారు, దాని యొక్క లెంత్ ఎంత అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. దాని యొక్క లెంత్ ఎంత, దాని వెయిట్ ఎంత అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మెన్కి వేరుగా ఉంటుంది, ఉమెన్కి వేరుగా ఉంటుంది. అవి కూడా ఎంతో మీరు ఖచ్చితంగా నోట్స్ తయారు చేసుకోండి అండి. సో ఇక్కడ మెన్ చూసినట్లయితే రెండు పాయింట్ ఆరు నుంచి రెండు పాయింట్ ఏడు మీటర్ల లెంత్ లెంత్ ఉంటుందండి, పొడవు ఉంటుంది. దాని వెయిట్ వచ్చేసరికి, బరువు వచ్చేసరికి ఎనిమిది వందల గ్రాములు ఉంటుందండి. సో ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది మెన్కైతే. అదే ఉమెన్కి అనుకోండి టూ పాయింట్ టూ మీటర్స్ నుంచి టూ పాయింట్ త్రీ మీటర్స్ దాని యొక్క లెంత్ ఉంటుంది. బరువు వచ్చేసరికి ఆరు వందల గ్రాములు ఉంటుందండి వాళ్ళకి. సో రెండు వందల గ్రాములు తక్కువ మెన్తో కంపేర్ చేస్తే. ఈ రెండు కూడా చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా వీటిని మీరు నోట్స్ తయారు చేసుకోవాలి. రీసెంట్గా దీనికి సంబంధించి ఇతను ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే హర్యానా. హర్యానాకి బ్రాండ్ అంబాసిడర్ కూడా ఉండడం జరిగింది ఇతను. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. అండగా నిలిచే ఆప్త మిత్రులం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. నరేంద్ర మోదీ గారు జీ ట్వంటీ సమావేశంలో భాగంగా జపాన్ వెళ్ళి జపాన్ నుంచి పపువా గునియా అనే ఒక కంట్రీ ఉందండి, ఆ కంట్రీకి వెళ్ళారు. ఆ కంట్రీతో పాటుగా వేరే ఒక కంట్రీ అండి. సో దీంతో పాటుగా మనకి ఫిజీ కూడా వెళ్ళారండి. ఈ రెండు కంట్రీసు వాళ్ళ యొక్క అత్యున్నత పౌర పురస్కారం అంటే మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న, ఆ రత్నాకి ఈక్వాలిటీ అయినటువంటి ఆ దేశానికి చెందిన అవార్డ్స్ని ఫిజీ కంట్రీ వాళ్ళు, పపువా న్యూ గినియా వాళ్ళు రెండు కూడా నరేంద్ర మోదీ గారికి ఇవ్వడం జరిగిందండి. రానున్న పోటీ పరీక్షల్లో నరేంద్ర మోదీ గారికి వచ్చిన బిరుదులేంటి, రాని బిరుదులేంటి, లేదా ఇటీవల కాలంలో ఈ అవార్డు ఏ దేశం ఇచ్చింది, లేకపోతే ఫిజీ కంట్రీ ఏ అవార్డు ఇచ్చింది, ఏ పురస్కారంతో సత్కరించిందని చెప్పేసి మన ఎగ్జామ్లో అడగొచ్చు. మనం లాస్ట్ వీడియోలో జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షుడికి సంబంధించిన అవార్డ్స్ని డిస్కస్ చేసాం. సో దాదాపుగా అతనికి పది నుంచి పదకొండు అవార్డ్స్ వచ్చినాయని. సో ఇప్పుడు నరేంద్ర మోదీ గారికి కూడా రీసెంట్గా రెండు వచ్చాయి, అంతకుముందు ఒక మూడు ఉన్నాయండి. అవేంటో డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే పసిఫిక్ దీవుల దేశాలతో మోదీ అని చెప్పేసి పపువా న్యూ గినియా అండి. ఇటీవల కాలంలో వీళ్ళు ఏదైతే అమెరికా వాళ్ళతో కూడా టైఅప్ అయ్యారండి. సో కొంత సెక్యూరిటీ ఇష్యూల వల్ల పసిఫిక్ ఓషన్లో. సో మనకి ఇందాక మూడో ఇండియా పసిఫిక్ ద్వీప దేశాల సమాహార వేదికను ఉద్దేశించి మనం లాస్ట్ వీడియోలో కూడా ఇండో పసిఫిక్ ఎకనామిక్ ఫ్రేమ్వర్క్ అని చెప్పేసి మొత్తం పద్నాలుగు దేశాలు ఉంటాయని, దాన్ని జో బైడెన్ గారిని ప్రతిపాదన తీసుకొచ్చారని చెప్పేసి మనం డిస్కస్ చేశామండి. సో దాంట్లో భాగంగానే ఇక్కడ ఒక వీళ్ళ దేశాలను ఉద్దేశించి చిన్న కాన్ఫరెన్స్ ఒకటి జరిగిందండి పపువా న్యూ గినియాలో. సో దానికి సంబంధించి సో ఏదైతే దీనికి సంబంధించి మోడీ గారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి పపువా న్యూ గినియా పర్యటన ముగించుకున్న ప్రధాని మోదీకి ఆస్ట్రేలియా సిడ్నీ చేరుకున్నారు తరువాత. సో ఫిజీ ప్రధాని సిటియేని రెబూకా తమ దేశ అత్యున్నత పౌర పురస్కారము Companion of the Order of the ఫిజీకి మోడీ గారికి ఇవ్వడం జరిగిందండి. సో ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి. సో మనకి ఫిజీ ప్రధాని సెటినేవి రెబుకా తమ దేశ అత్యున్నత పౌర పురస్కారము Companion of the Order of Fiji అనే అవార్డు ఇవ్వటం జరిగింది. At the same time so at the same time so ఇక్కడ మనం చూసినట్లయితే ఫిజీ కంట్రీ వాళ్ళు అయితే మాత్రం అండి, ఫిజీ కంట్రీ అయితే మాత్రము Companion of the Order of Fiji అనే అవార్డు ఇచ్చారు. At the same time Papua New Guinea వాళ్ళు అండి. సో మనకి దీనికి సంబంధించి పపువా న్యూ గినియా న్యూ గినియా వాళ్ళు అయితే మాత్రము ఒక అవార్డు ప్రజెంట్ చేశారండి వాళ్ళు కూడాను. సో అది మనం చూసినట్లయితే గ్రాండ్ కంపానియన్, సో మనకి grand companion companion of of order of of order so మనకి ఆర్డర్ ఆఫ్ సో మనకి లొగోవు సో మనకి లొగోహు లోగోహు అండి లోగో లోగోహు అనే అవార్డు పపువా న్యూ గినియా వాళ్ళు ఇచ్చారు. సో ఇదొక ఫిజీ అవార్డు, ఇదొక Papua New New Guinea award. ఈ రెండు ప్రీవియస్లో మనకి భూటాన్కి సంబంధించిందండి. భూటాన్ వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారు, నగడల్ పేల్గి కోర్లో. సో మనకి నగడల్ పేల్గి కోర్లో అనే అవార్డు భూటాన్ కంట్రీ వాళ్ళు ఇచ్చారు. అదేవిధంగా ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ అనే అవార్డు రష్యా వాళ్ళు ఇచ్చారు. ఆర్డర్ ఆఫ్ జాయేద్ అనే అవార్డు యుఏఈ వాళ్ళు ఇచ్చారు. అంటే ఈ మూడు అవార్డ్స్ కూడా మీరు లింక్ చేసుకొని ఈ రెండు అవార్డ్స్తో లింక్ చేసుకొని చదువుకోండి. మొత్తం ఐదు అవార్డ్స్ వస్తాయి నరేంద్ర మోదీ గారికి లాస్ట్ ఇయర్ ఇయర్ కంపేర్ చేస్తే. అంతకుముందు వేరే చాలా అవార్డ్స్ వచ్చినాయండి, బట్ వెరీ రీసెంట్గా వచ్చిన అవార్డులే మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనకి ఇంకొకసారి చెప్తున్నాను, ఫిజీ కంట్రీకి సంబంధించి Companion of the Order of Fiji award. So మనకి పపువా న్యూ గినియాకి సంబంధించి Grand Companion of Order of the Logohu, Nagadal Pel Gilo Kerlo భూటాన్కి సంబంధించింది, ఆర్డర్ ఆఫ్ సెయింట్ ఆండ్రూ రష్యాకి సంబంధించింది, ఆర్డర్ ఆఫ్ మనము జాయెద్ యుఏఈ కంట్రీకి సంబంధించింది. సో ఇవి సో ఈ ఐదు కూడా నరేంద్ర మోదీ గారికి రావటం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కెమెరా కంటికి చిక్కిన సూపర్ నోవా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి నక్షత్రాలు పేలిపోవటం వల్ల, సో ఆ నక్షత్రాలు పేలిపోయిన తర్వాత అవి మాయమయ్యే ఒక పరిస్థితినే మనకి సూపర్ నోవా అని చెప్పేసి అంటారండి. సో మనకి దీనికి సంబంధిస్తే ఒక కాలం ఒక నక్షత్రం ఏ విధంగా పేలిపోతుంది, సో పేలిపోతే దాన్ని ఏమంటారు అంటే సూపర్ నోవా అంటారు. ఈ సూపర్ నోవాను ఒక వ్యక్తి తన కెమెరాలో బంధించారండి. సో ఇక్కడ ఏదో చూద్దాము. సో ఆస్ట్రో ఫోటోగ్రాఫర్, అతని పేరు వచ్చేసరికి ఆండ్రూ మెక్ కార్తీ అని చెప్పేసి ఉంటాడు. అతను ఇతను నక్షత్రాలు పేలిపోయి అంతం కావడాన్ని సూపర్ నోవా అంటారని గుర్తుంచుకోండి. సో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో సింపుల్గా అడుగుతారండి సూపర్ నోవా అంటే ఏంటో. నక్షత్రాలు పేలిపోయి అంతమవడాన్ని సూపర్ నోవా అంటారు. అలా ఏదైతే మనకి పిన్వీల్ లేదా ఎం టెన్ అనే ఒక పాలపుంత, సో ఆ పాలపుంతని ఆయన టెలిస్కోప్తో నిశ్చితంగా పరిశీలించారు. ఆ పాలపుంతలో సో ఒక నక్షత్రం పేలిపోతే దాన్ని టెలిస్కోప్ ద్వారా సో అతను బంధించడం జరిగిందండి ఒక కెమెరా ద్వారా. సో అందువల్ల వార్తల్లోకి వచ్చారు, గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భూమి నుంచి ఇరవై ఒక్క మీటర్ల కాంతి సంవత్సరాల దూరంలో సో ఇవి ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఏంటి ఉంది? ఎన్పివీల్ సో ఎం టెన్ అనే ఒక పాలపొంత, దానినే మిల్కీ వే అని చెప్పేసి కూడా అంటారు. అది అంత దూరంలో ఉంది. సో దా అది పేలిపోవటం వల్ల సో మేము దీన్ని బంధించాము అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. సో ఇక్కడ మీరు బేసిక్గా రెండు పాయింట్లు బాగా గుర్తుంచుకోండి. సూపర్ నోవా అంటే అంటే ఏంటి అంటే నక్షత్రాలు పేలిపోయి అంతమవటం, అదొకటి. సో ఇటీవల కాలంలో ఈ సూపర్ నోవా పేలిపోతున్న దృశ్యాలను తన కెమెరాలో ఎవరు బంధించారు అంటే సో మనకి ఆండ్రూ మెక్కార్త్ అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. రెండు వేల ఇరవై మూడు ఫిఫా మహిళల ప్రపంచ కప్ ఎక్కడ జరగనున్నది అని చెప్పేసి అన్నారండి. సో ఈ యొక్క ప్రపంచ కప్, మహిళల ప్రపంచ కప్ ఎక్కడ జరగనున్నది అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో జరగనున్నది అన్నది కరెక్ట్ ఆన్సర్. సో నెక్ ఇవ్వండి ఏదైతే ఇది ఈరోజు ఉన్నటువంటి కన్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా ప్రతిరోజు మీరు నోట్స్ తయారు చేసుకోండి. నోట్స్ తయారు చేసుకొని ఆ నోట్స్ని సో ప్రతిరోజు ఒక వన్ అవర్ కే కరెంట్ అఫైర్స్ కేటాయించి రివిజన్ చేస్తూ ఉండండి. మనకి మెయిన్స్ ఆఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఈజీగా ఉంటుంది. So thank you, all the best.